సిలువలో జీవించినా ఇంకో చోట ఉండినా ఈమె ఇక్కడ దేహాన్ని మాత్రమే విడిచి వెళ్ళింది. ఇది గమనించాలి మీరు. ఈమె ఆత్మ ఎక్కడికి వెళ్ళింది? దేవుని దగ్గరికి వెళ్ళింది ప్రియులారా. ప్రసంగి గ్రంథము 12వ అధ్యాయము 7వ వచనములో మనం చూస్తే, మన్నైనది వెనకటి వలనే మరలా భూమికి చేరును, ఆత్మ తాను దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును. ఈ మట్టి దేహం మనం ఇక్కడ విడిచి వెళ్తున్నామే గాని ఈమె మరణించలేదు, నిద్రిస్తుంది. ఒక దినం దేవుడు ఆర్భాటముతోను ప్రధాన దూత శబ్దముతోను దేవుని బూరతోను పరలోకము నుండి ప్రభు దిగి వస్తాడు. అప్పుడు క్రీస్తునందుండి మృతులైన వారిని దేవుడు లేపుతాడు. ఈమె కూడా ఇక్కడ దేహాన్ని విడిచి వెళ్ళింది. ఈమె నిత్య విశ్రాంతిలోనికి వెళ్ళింది, ప్రభుతో పాటు నిత్య విశ్రాంతిలోనికి వెళ్ళింది అనే సంగతి ఇక్కడ చేరవచ్చిన వారందరూ కూడా ఆలోచన చేయాలి ప్రియులారా. అయితే ఈమె భూస్థాపిత కార్యక్రమం ద్వారా చేరవచ్చిన వారందరూ కూడా తెలుసుకోవాల్సిన ఒక నిజ సత్యం ఏమిటంటే, మనిషి ఏదో ఒక దినం మరణించాల్సిందే. మరణం చూడకుండా బ్రతుకున్నవాడు ఎవడు భూమి మీద లేడు. మనిషి మరి వృద్ధాప్యంలో ఉన్న వారికి వస్తుందా? కాదు కాదు, ఎవరికైనా రావచ్చు మరణం. ఎవరినైనా మరణం తీసుకొని పోతుంది. ప్రతివానికి మరణం తథ్యమైతే వెనక ముందు అంటే ఒకరోజు అటు ఒకరోజు ఇటు, ఖచ్చితమైతే పోవాల్సిందే. ఖచ్చితంగా ఒక దినం యాత్ర ముగించాల్సిందే. నువ్వు ఎన్నైనా చేయొచ్చు, ఎన్నైనా సంపాదించవచ్చు, ఎంత పేరు ప్రఖ్యాతులైనా ఉండొచ్చు, నీకు అందం ఉండొచ్చు, పేరు ఉండొచ్చు, పలుకుబడి ఉండొచ్చు, ధనం ఉండొచ్చు, పిల్లలు ఉండొచ్చు, సంసారం ఉండొచ్చు, భార్య ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు. కానీ ఈ జీవితం ఒక దినం ముగింపు చేసుకొని వెళ్ళిపోవాల్సిందే. మరణించిన తర్వాత నువ్వు ఎక్కడికి వెళ్తావు అనేదే అసలైన ప్రశ్న. నీవు ఇప్పుడు జీవిస్తున్నావు, నీవు ఇప్పుడు ఇంకా కొనసాగుతూ ఉన్నావు, ఒక దినము నీ ముగింపు దినం ఉంది అనేది గుర్తుపెట్టుకోవాలి. ఆ ముగింపు దినం వచ్చినప్పుడు నీవు మరణించగానే ఎక్కడికి పోతావు? అది నువ్వు బ్రతికుండగానే నిర్ణయం తీసుకోవాలి ఎక్కడికి పోతావు అనేది. నీవు బ్రతికుండగానే నిర్ణయం తీసుకుంటే ఎక్కడికి పోయేది నీకు తెలుస్తుంది. సచ్చిన తర్వాత ఏం చేయలేవు. ఇంకా చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ఏమైనా లాభమా? ఏదైనా చేయాలనుకుంటే బ్రతుకున్నప్పుడే చేయాలి. చేరువచ్చిన వారు మనల్ని ఇంకా దేవుడు సజీవులుగా ఉంచాడు. కారణం ఏందో తెలుసా? నీ నుండి దేవుడు ఏదో ఆశిస్తున్నాడు. మరణానికి ముందు నువ్వు తెలుసుకోవాల్సిన సత్యం ఏమిటంటే, మరణమైన తర్వాత రెండు స్థలాలు ఉన్నాయి. ఆ స్థలాలకు నువ్వు ఎక్కడికి వెళ్ళాలనేది బ్రతికుండగానే నిర్ణయం తీసుకోవాలి. పరలోకం వెళ్ళాలంటే నీ పాపాన్ని విడిచిపెట్టి నీ పాపములకు పరిహారము నుండి యేసు ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరిస్తే క్రీస్తు యేసునందున్న వానికి ఏ శిక్షా విధియు లేదు. రోమా 8:1. నువ్వు ప్రభువు నమ్ముకుంటే పరలోకం వెళ్తావు. ఒకవేళ అలా కాకుండా యేసు ప్రభువు నమ్ముకోకుండా ఈ లోకంలోనే జీవిస్తే ఒక దినం మరణించాల్సి ఉంది. ప్రభులేని జీవితం నిత్య నరకము అనే సంగతిని గుర్తుపెట్టుకోవాలి. కనుక ప్రియులారా, చేరువచ్చిన వారు ఆలోచన చేయండి. నేను ముగిస్తూ ఉన్నాను. ఈ భూస్థాపిత కార్యక్రమం ద్వారా నువ్వు తెలుసుకోవాల్సిన సత్యం ఏమిటంటే, ఇక్కడ అనేక సమాధులు కనపడుతున్నాయి మనకి. వీరిని చూసి నేర్చుకోవాల్సిన పాఠం ఏమిటంటే, ఏదో ఒక దినం మనల్ని కూడా సమాధి తోటకు తీసుకొని వస్తారు. అది ఖాయం. అయితే అది ఖాయమని తెలిసినప్పుడు ఈ దేహం అశాశ్వతమైనది, ఈ శరీరం అశాశ్వతమైనది, ఈ కుటుంబాలు, సంసారము, జీవితము, ఆస్తులు, అందాలు ఇవేవి శాశ్వతం కాదు అని తెలిసినప్పుడు శాశ్వత కాలం ఉండే పరలోకానికి నువ్వు వెళితే ఎంత మంచిది. ఈ లోకం మనది కాదు, ఏది మనది కాదు, మన ప్రాణం కూడా మనది కాదు. కనుక శాశ్వత కాలము ప్రభుతో పాటు నువ్వు ఉంటే, యుగ యుగాలు ప్రభుతో పాటు నీవు ఉంటే అక్కడ నెమ్మది ఉంటుంది పరలోకంలో. ఆ పరలోకానికి వెళ్ళాలంటే బ్రతికుండగానే నీ పాప జీవితాన్ని విడిచిపెట్టి, యేసు ప్రభువా నేను పాపిని, నా పాపాలు క్షమించు అంటే ఆయన నమ్మదగిన వాడు గనక నీ పాపాలు క్షమించి నిన్ను తన బిడ్డగా చేసుకుంటాడు. ప్రభునందున్న వారికి మరణం లేదు, శిక్ష లేదు, నరకం లేదు. అక్కడ పరలోకంలో నెమ్మది ఉంటుంది. ఇది ఎరిగి నమ్మని వారు ప్రభును నమ్మండి, నమ్మిన వారు నమ్మకంగా ఉండండి. ఈమె భూస్థాపిత కార్యక్రమానికి మనం వచ్చాం. ఈమె దేహము ఇక్కడ విడిచి వెళ్తున్నాం, కానీ ఈమె శాశ్వత కాలము దేవునితో పాటు నివసిస్తుంది. ఎందుకంటే ఈమె పాపములకు పరిహారం ఉంది, ప్రభును నమ్ముకున్నది. దేవుడు మన కొరకై కొన్ని మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.